కొరకు నీకెందరో వాక్యం చెప్తారు. ఆ వాక్యాన్ని విని అంగీకరించి క్రీస్తు కొరకు బ్రతకటమే నువ్వు చేయాల్సిన పని. 11వ అధ్యాయం 19 వచనం కూడా చూస్తారా? 11వ అధ్యాయం 11వ అధ్యాయం 19వ వచనం. అదే యెహెజ్కేలు.
వారు నా కట్టడలను,
వారు నా కట్టడలను,
నా విధులను అనుసరించి గైకొనున్నట్లు,
నా విధులను అనుసరించి గైకొనున్నట్లు,
నేను వారి శరీరములో నుండి, శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి, వారికి మాంసపు గుండెను ఇచ్చి, వారికి ఏక మనసు కలుగజేసి, వారి యందు నూతన ఆత్మ పుట్టింతును.
నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి, వారికి మాంసపు గుండెని ఇచ్చి, వారికి ఏక మనసు కలగజేసి, వారి ఎదుట నూతన ఆత్మను పుట్టించును. నూతన ఆత్మ వచ్చిందా? బాప్తిసం తీసుకున్న పరిశుద్ధాత్మ మనలోనికి వస్తాడు. నూతన స్వభావం, నూతన ఆలోచనలు. దేవునికి ఒక పండుగ, నువ్వే ఆయన యొక్క ప్రపంచం, నువ్వే ఆయనకు ఒక లోకం. నిన్ను చూసి మురిసిపోతూ ఉంటాడు, నా బిడ్డ మారాడు, నా బిడ్డ నా కొరకు వచ్చాడు అని. అంటే తప్పిపోయిన కుమారుల్లాగా అది ఎలాగైతే చేసుకుంటున్నామో అలా దేవుని కొరకు మనం ఆలోచించగలిగితే దేవుడు మన పట్ల ఎన్నో రాశాడు లేఖనాలు. ఈరోజు ఏదో పండగ ఆచారబద్ధంగా ఏదో సాంప్రదాయబద్ధంగా చేసుకోవటం కాదు, కానీ మన హృదయంలో మార్పు చెందాలి. అది ఈ పండుగ రోజా, ఆ పండుగ రోజా, లేదా పలానా రోజా కాదు. మా వాక్యం ఎప్పుడైతే మీరు విని విశ్వసిస్తారో అదే మీకు నూతన స్వభావం, నూతన హృదయం, దేవునికి కొత్తగా నువ్వు బ్రతకటం.